శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ కుక్కుటేశ్వర వైభవం ఏడవ భాగం. అంతటి శిష్యులు గురువుగారితో ఇట్లు పలికిరి: గురుదేవ, అంతటి రాజ్య పరివారము ఉండగా ఆ చోరుడు రాజ్యంలోకి ఎలా ప్రవేశించాడు? చాలా ఆశ్చర్యముగా ఉన్నది. ఈ కథ ఎంత విన్ననూ ఇంకనూ వినాలనిపిస్తుంది. గురుదేవా, తదుపరి ఏమి జరిగింది? ఆ చోరుడు దొంగిలించిన రాజసంపద ఎక్కడకు చేరింది? ఈ కథ మరలా వినాలని మా మనసులు తహతహలాడుచున్నవి అని శిష్యులు పలుకగా, అంతటి గురుదేవులు శిష్యులతో ఈ విధంగా పలికిరి: నాయనలారా, ఆ మహాదేవుడి లీలా వినోది ఈ సృష్టిని నడిపించేవాడు ఆయనే. ఆ స్వామి లీలలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎవరికి ఏమి ఇవ్వాలో, ఎవరిని ఎక్కడకు చేర్చాలో, ఎవరి చేత ఏమి చేయించాలో అన్నీ ఆయనకు తెలుసు అని గురువుగారు పలికి శిష్యులతో కథను చెప్పనారంభించిరి. అంతటా రాజ్యంలో ఉన్న సేనాధిపతి రాజపరివారాన్ని పిలిచి ఈ విధంగా పలికెను: ఓ రాజభటులారా, ఒక దొంగ మన రాజ్యంలో చొరబడ్డాడు. వాడు లోనికి ఎలా ప్రవేశించాడో తెలీదు. చాలా ఆశ్చర్యంగా ఉంది. వాడు ఈ రాజ్యంలోకి వచ్చిన విషయం కానీ, వాడిని మనం హతమార్చిన విషయం కానీ, వాడి దేహాన్ని పారే జలపాతంలో వేసినట్టు కానీ మన మహారాజా వారికి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు. ఇది ఒక మాయలా కనిపిస్తుంది. మరొక్కసారి మీ అందరికీ చెప్తున్నా, ఇది నా ఆజ్ఞ అని ఆ రాజ్య సేనాధిపతి భటులతో పలికి ఎవరి స్థానముల్లోకి వారు వెళ్ళిపోయిరి. మరునాడు తెల్లవారింది. చాకలి ధర్మయ్య తన కుమారులను ఒక గాడిదను తీసుకొని మహారాజా వారి సంస్థానమునకు బయలుదేరాడు. ముఖ్య విషయం ఏమనగా, ఈ చాకలి ధర్మయ్య మహారాజా సంస్థానానికి ఆస్థాన చాకలి. అదియూ కాక శ్రీ పాదగయా క్షేత్ర శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానమునకు ఆస్థాన చాకలి, రజకుల కులములో అగ్రజుడు. ధర్మయ్య మహారాజా సంస్థానమునకు చేరగా అక్కడ కొంతమంది పరివారము ఉండగా మాసిన బట్టలు ఉన్న ప్రదేశం చూపించగా అచ్చటకు వెళ్ళి ఒక మైలు పెట్టెలో ఉన్న మాసిన బట్టలన్నీ తీస్తూ ఉండగా అందులో ఒక సంపద ఉన్న మూట తగిలినది. ఏమిటాయని తెరిచి చూడగా అద్భుత అద్భుత ధన సంపద. ఆ సమయంలో రాజపరివారం ఎవ్వరూ తన వద్ద లేరు. ఈ సంపద చూడగానే దడావణుకు పుట్టింది. ఏమి చెయ్యాలో అర్థం కావడం లేదు. నా జీవితంలో ఎన్నడూ చూడని సంపద నా కంటపడింది. ఏ క్షణంలోనైనా అదృష్టం నీ తలుపు తట్టవచ్చు అని పలికిన బ్రాహ్మణుడి మాట గుర్తుకు వచ్చింది. ఏది ఏమైనా ఈ సంపద నాకే దక్కాలి. దొరికితే దొంగనవుతా, దొరక్కపోతే దొరనవుతా. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు పెద్దలు అని అతని మనసులో అనేక విధాలుగా ఆలోచన చేసి ఆ మాసిన బట్టలన్నీ మూటలుగా కట్టి మాసిన బట్టల మధ్యలో ఈ సంపద మూటను పెట్టి భయం భయంగా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని అందరినీ తప్పించుకుని ఈ బట్టల మూటలన్నీ గాడిద మీద చేర్చి రాజావారి సంస్థానం నుండి బయటపడ్డాడు. ఒక ప్రక్క గుండె వేగం పెరిగిపోయింది. ఎవరి కంటపడినా ఘోర మరణం తప్పదు. ఎన్నో అడ్డంకులను తప్పించుకుంటూ తన గృహానికి చేరుకున్నాడు అని గురువుగారు శిష్యులకు చెప్పిరి.